అది ఎంతసేపు అరగంట వేసి పంపించేసా. ఒరే ఇటు కాదు రేట్ అని చెప్పి ఇచ్చి పంపించేసా. ఆ వస్తువు కూడా దొరకలేదు కనుక మిమ్మల్ని ఆపింది.
దారా నువ్వు కూడా.
ఎలా ఉంది క్వాలిటీ?
బాగానే ఉంది, బాగానే.
చెప్పండి. సొల్లంగే క్యాష్ కుర్తి అలా అరవై రూపాయలు పడింది. రెండు వందల నలభై రూపాయలు నేను లాభం అడిగా. నేను నాకు వస్తువు పట్టమే, అందుకు అంత రేట్ అయింది. ఒంగోలు నుంచి తెప్పించా, దానికి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. చెప్పలా నీకు, అది నీకు అర్థమైతే అర్థమైంది.
అక్కడ బడ్జెట్ లేదు, ఉన్న బడ్జెట్
బడ్జెట్ లేదంటే క్వాలిటీ డిస్ప్లే అది లోకల్ డిస్ప్లే కదా, అది ఒరిజినల్ కంపెనీది, మళ్ళీ కొత్తది. కొత్తది ఎప్పుడైనా రేట్ ఎక్కువే. దాని క్వాలిటీ చూడు, అదర కొడుతుంది. ఎట్టుంది నీ ఫోన్? ఎట్టుంది? పాత ఎట్టుంది అట్టే ఉంటుంది. వన్ పర్సెంట్ కూడా రిమార్క్ ఉంది. ఎలా ఉంది?
Super super quality. Saranya mobile shop quality ఇచ్చేదానికి తగ్గదు, గిఫ్ట్ ఇచ్చేదానికి తగ్గదు. అలాగే కస్టమర్స్ కూడా డబ్బులు ఇచ్చేదానికి అసలు తగ్గద్దు. ఏమైనా శరణ్య మొబైల్ షాప్ శరణ్య మొబైల్ షాపే. కందుకూరు శరణ్య మొబైల్ షాప్, విజయలక్ష్మి టెక్స్టైల్స్ ఆపోజిట్.
వేల తొమ్మిది వందలు డివైడెడ్ బై రెండు డిస్ప్లేలు. ఒక్కదాని రేట్ ఎంత పడింది? ఒక్క డిస్ప్లే రేట్ ఎంత పడింది?
రెండు వేల నాలుగు వందలు
రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు పడింది. కనిపిస్తున్న బిల్లు ఇక్కడ. ఇవాళ తెప్పించిన బిల్లు పదకొండు వేల చిల్లర అయింది. పదకొండు వేల చిల్లర ఇలా నాలుగు డిస్ప్లేలు తెప్పిస్తే అది నా పరిస్థితి. నీకు అర్థం కావట్లే ఇంకా. నేను అడిగింది చాలా తక్కువ, నేను వెయ్యి రూపాయలు లాభం అడగాల.
నేను క్యాల్కులేటర్ వాళ్ళకేం అర్థమైద్దే, నోటితో చెప్పన్నా. క్యాల్కులేటర్లో లెక్కేయగానే అదిగో మధ్యలో పిల్లోడు సూపర్గా లెక్కేసాడు. రే చదువుకోవచ్చు కదరా, చదువు మధ్యలోనే ఆపకుండా.
బాగానే చదువుతున్నా.
రే కాస్త కొంచెం చదువుకుని చూడరా.
చదువుకున్న వాళ్ళు ఎవరో చేయి పైకి ఎత్తండి, చేయి పైకి ఎత్తండి రా, ఇట్టనరా. ఓకే,
నేనేం చేయను కానీ నేను ఆపుతానా?
కొరవ మూడు వందలు రేపిస్తారంటున్నా.
నేనే ఇమ్మంటున్నా రేపు ఎల్లుండో. ఇచ్చారా?
కస్టమర్లు వాళ్ళ వీళ్ళ అని మేమైతే తక్కువగా చూడం, మాకు అందరూ ఒకటే. ఎవరైనా కస్టమర్ కస్టమరే కదా, అందుకని వీళ్ళకి కూడా మేము గిఫ్ట్ ఇస్తున్నాము. మొన్న ఒక ఫోన్ వేయించుకున్నారు, డిస్ప్లే గిఫ్ట్ ఇచ్చాడు. ఇగో మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఫోన్కి వేయించుకున్నారు కదా, ఇవ్వాలిగా గిఫ్ట్.
మన పిల్లోళ్ళు మొన్న ముగ్గురు వచ్చారు, గుర్తుందా మీకు? వివో వై ఫిఫ్టీ వన్కి డిస్ప్లే వేసుకుంది ఫోన్ ఎదురనేది తమ్ముడు. వివో వై ఫిఫ్టీ వన్ ఆ రోజు వేయించుకుంది ఇదేగా? ఇదేనా? ఎలా ఉంది ఫోను?
బాగానే ఉంది,
బాగుందా? ఒకసారి మళ్ళీ చెప్పు.
బాగానే ఉందా? బాగుందా?
బాగుందా? గిఫ్ట్ ఇచ్చానా లేదా?
ఇచ్చారు.
రీజనబుల్ గిఫ్ట్ కూడా మెల్ల వాడుతున్నాడు వాడు, మెల్ల వాడుతున్నాడు. మిగతా ఇద్దరు కూడా వచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి వివో వై ట్వంటీ నైన్ కొత్త model, latest model, ten days fifteen days అయింది ఇది రిలీజ్ అయ్యి అంతే. అయితే ఈ మోడల్ వచ్చేసరికి అది బ్రేక్ చేసుకొని మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. అన్నా ఇది నా దీనికి డిస్ప్లే కావాలి అన్నాడు. డిస్ప్లే కావాలంటే ఇది హైదరాబాద్కి ఆర్డర్ పెట్టి టూ డేస్ బ్యాక్ ఆర్డర్ పెడితే ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చింది నా దగ్గరికి. ఇప్పుడే రెడీ చేసి ఇస్తున్నాను. ఏం పేరు తమ్ముడు? విజయ్ నీ పేరు? విజయ్, నీకో నీ ఫోను. ఓకే, ఇదిగో నీ ఫోను జాగ్రత్తగా తీసుకో. ఇదిగో నా షాప్ తరపు నుంచి డిస్ప్లే ఇక్కడ నా దగ్గర వేపిస్తున్నందుకు నీకు చిన్న గిఫ్ట్ నా దగ్గర నుంచి. ఓకేనా? హ్యాపీయా? ఏంది హ్యాపీ అయినా లేదా? గట్టి చెప్పు సరే.
హ్యాపీ అన్న.
తమ్ముడు నీదేంద్రా? ఇట్రా, నువ్వు ఇట్రా. నీకు ఫోన్ ఉందా లేదా? ఏం ఫోన్ వాడుతున్నా?
నీ కాడ కొనిందేనా?
ఏ ఫోను?
నీదే.
ఏ ఫోన్ వాడుతున్నారా? ఇప్పుడు వాళ్ళిద్దరు గిఫ్ట్ వాడుతుంటే నువ్వు నీ కాడ గిఫ్ట్ లేకపోతే నాకు బాధగా ఉందిరా. నీకోసం ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తా, చూసుకో ఇప్పుడే. ఇదిగో నీకోసం. నువ్వు నా కాడ నా కాడ ఫోన్ కొన్నప్పుడు నన్ను ఏం అడగలేదు కదా, ఇయర్ ఫోన్స్ ఇస్తున్నాను నీకు. ఓకేనా? అందరు హ్యాపీయా?
హ్యాపీ అన్న.
గట్టి చెప్పండి ఒకసారి, అందరూ హ్యాపీనా?
హ్యాపీ అన్న. హ్యాపీ అన్న.
Okay, thank you.